అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త DA DR పెంపుపై శుభవార్త, అలాగే మరో సంచలన ఆదేశాలు, కీలక నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్లు అయితే అందిస్తూ ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి, అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి హామీని కూడా నిలబెట్టుకోవాలి. అయితే కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకి సంబంధించి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఇక 2025 జనవరి డిఏను పెంచే ముందే ఏప్రిల్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పెన్షన్ విధానాన్ని అయితే అమల్లోకి అయితే తీసుకురాబోతుందండి. సో కాబట్టి యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి కొత్త పెన్షన్ స్కీమ్ని ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. సో అయితే ప్రభుత్వం ఈ నేషనల్ పెన్షన్ సిస్టమ్కి ప్రత్యామ్నాయంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని ప్రారంభించింది. దీన్ని మరో 2 నెలల్లో అమలు చేయబోతున్నారు. ఈ ఏడాది జనవరి 24న అధికారికంగా ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. అయితే దీంతో ఈ పెన్షన్లతో అధిక ప్రయోజనాలు అయితే ఉంటాయని ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే ఎన్పిఎస్లో నమోదు చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే యూపీఎస్ వర్తిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ లేదా యూపీఎస్లో దేన్నైనా ఎంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎన్పిఎస్ పరిధిలోకి వచ్చే అర్హత కలిగిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్లే అవకాశం ఉందని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. మునుపటి పెన్షన్ పథకంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారి జీతంలో 50% పెన్షన్గా ఇస్తారు. ఇక యూపీఎస్ కింద కేంద్ర ఉద్యోగులకు ఇప్పుడు ఒక నిర్దిష్ట మొత్తం పెన్షన్ ఇస్తారు. ఇది గత సంవత్సరం సగటు ప్రాథమిక జీతంలో సగం ఉంటుంది. పెన్షన్ పొందడానికి ఏదైనా ఉద్యోగి కనీసం 20 సంవత్సరాల పాటు పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఏదైనా కారణం చేత ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగ కుటుంబానికి ఒక నిర్దిష్ట మొత్తంలో పెన్షన్ కూడా ఇస్తారు. ఇది ఉద్యోగి లభించే పెన్షన్లో 60% ఉండవచ్చు. అలాగే కనీస హామీ పెన్షన్ కూడా ఉంటుంది. సరళంగా చెప్పాలి అంటే ఎవరైనా 10 సంవత్సరాలు పనిచేస్తే వారు కనీసం 10,000 రూపాయల పెన్షన్ పొందేందుకు అర్హులు.